నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మార్చి 5వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర టైం తీసుకుని, ఎందుకంటే ఇక్కడే ఉంటాను కాబట్టి నేను వాళ్ళ దగ్గర కొద్దిగా టైం తీసుకుని 1 వీక్ 10 డేస్ అలా టైం తీసుకుని కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి ఢిల్లీలో నా సొంత బండి ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 81,000 ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, 4 సీల్టర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, గేర్లు వచ్చేసి manual, diesel version. 2000 Maruti Vitara Brezza VDI 2016 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ బానెట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్డ్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఈ వెహికల్ వచ్చేసి మొత్తం చెకింగ్ అయితే చేశాను. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్, గేర్ బాక్స్, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు, ఎక్కడ రస్టింగ్ అనేది కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి 81,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. అదర్ స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, డోర్లు, టైర్స్, లోపల ఇంటీరియర్, అవుట్లుక్ మొత్తం నీట్ నిదానంగా చెప్తాను. తర్వాత ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వెహికల్ ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. ఈ ప్రైస్ లో ఈ మోడల్లో ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. ఇది ఫైనల్ ప్రైస్, దీనిలో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. Maruti Vitara Brezza VDI 2016 December, single owner, vehicle insurance కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 81,000, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేటు, దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. 4,40,000 Maruti Vitara Brezza VDI 2016 December, single owner, reading 81,000. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,40,000, ఇది ఫిక్స్డ్ రేటు. ఈ ప్రైస్ లో ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. 4 సీట్లు అయితే ఉన్నాయి, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock system, AC, 2 air bag, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మొత్తం మన యూట్యూబ్ లో చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్ లో అయితే పెట్టేది, ఏది పడితే అది యూట్యూబ్ లో అయితే పెట్టాను. ఒకసారి క్వాలిటీ కూడా నేను చూపిస్తాను చూడండి, మీరు ఇంజన్ చూపిస్తాను చూడండి ఒకసారి.
కలర్ వచ్చేసి రెడ్ కలరు. షోరూమ్ ట్రాక్ అనేది కూడా నా దగ్గర అయితే ఉంది. ఆప్రాన్స్, టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. కలర్ వచ్చేసి రెడ్ కలరు. టైర్లు వచ్చేసి 4 సీలు ఉన్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఎక్కడ కానీ ఏ డోర్ కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది కూడా లేదు. మొత్తం చెక్ చేసి ఉన్నాను నేను. ఒకసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెడతాము. ఏవి పడితే అవి పెట్టాము మేము. 21,000 original showroom track. Vitara Brezza VDI. నేను వీడియోలో ఎలా చెప్పినానో మీకు డెలివరీ అయిన తర్వాత ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. డబ్బు అనేది ఎవరికి ఊరికే రాదు. క్వాలిటీ వెహికల్ ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు.